హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మేము ఈవినింగ్ ఒక బ్యూటిఫుల్ ప్లేస్‌కి వచ్చాము. అది చూయిద్దామని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ మేము వచ్చిందైతే గ్లెండేల్ అనే ప్లేస్‌లో అమెరికానా అనే ఏరియా అనమాట. ఇక్కడ చూడండి పప్పీస్ ఎంత క్యూట్ ఉన్నాయో స్ట్రోలర్‌లో. కిడ్స్‌ని ట్రీట్ చేసినట్టే ట్రీట్ చేస్తారు ఇక్కడ. ఇంకా ఎక్కువే అనే చెప్పాలి. ఇక్కడైతే ఆల్మోస్ట్ మనకు లగ్జరీ నుంచి high end level of stores అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ స్టోర్స్ కోసం షాపింగ్ చేసే వాళ్ళకంటే ఇక్కడ థీమ్డ్ అంతా థీమ్ పార్క్ లాగా ఉంటుందన్నమాట. దాన్ని ఎంజాయ్ చేయడానికి చాలామంది వస్తారు. ఇక్కడ డాన్సింగ్ ఫౌంటైన్స్ ఉంటాయి. అండ్ ఫేక్ స్నో షో కూడా ఉంటుంది. అండ్ థియేటర్ కూడా ఉంటుంది ఐమాక్స్. సో దానికోసం కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నాం ఈ ప్లేస్కి. మా ఏరియా నుంచి ఒక 30 to 40 minutes డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ ఫౌంటైన్స్ అనేవి మ్యూజిక్కి తగ్గట్టు డాన్సింగ్ అండ్ జంపింగ్ చేస్తూ ఉంటాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడ్డానికి. పిల్లలు ఎస్పెషల్లీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ వెదర్ కూడా సపోర్టివ్గా ఓవర్ కోల్డ్గా అయితే లేదు. సో మాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బ్రైట్గా ఉంది చూడండి. ఎవ్రీ ట్రీని లైట్స్తో డెకరేట్ చేశారు. ఇప్పుడు క్రిస్మస్ టైం కదా, ఇంకా ఎక్కువ డెకరేషన్ అయితే ఉంది. ఇది న్యూ ఇయర్ వరకు కంటిన్యూ అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ట్రీకి కూడా ప్యాటర్న్ వైజ్గా డెకరేట్ చేశారు. సో లైటింగ్ అంతా చూడ్డానికి అండ్ ఒక ఈవినింగ్ స్పెండ్ చేయడానికి కిడ్స్తో కానివ్వండి, అండ్ చాలామంది దగ్గరున్న వాళ్ళు వాకింగ్ లాగా కూడా వస్తుంటారు డాగ్స్తో అలా వాక్ చేస్తూ మెల్లగా చూసుకుంటూ వెళ్ళడానికి. ఇక్కడ గార్డెన్లో కూడా స్నో ఫ్లేక్స్ లాగా డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట, డాన్సింగ్ లాగా. అది కూడా చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. క్రిస్మస్ ట్రీ అవన్నీ ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఎక్కువ ఇంకా లైటింగ్ అనేది ఉంది. అండ్ ట్రీ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. థియేటర్ అని చెప్పాను కదా, అది ఇదే. ఇక్కడ మీరు చూసినట్లయితే మేము వాక్ చేస్తున్న ప్లేస్లో రైల్ రోడ్ లాగా ఉంటుంది. ఒక చిన్న ట్రైన్ కూడా వెళ్తుందన్నమాట. ట్రైన్ రైడ్స్ కూడా ఉంటాయి. అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే. మొత్తం అంతా మనకు ఎక్స్ప్లోర్ చేయిస్తూ స్లోగా వెళ్తుంది ట్రైన్. వాక్ చేసే వాళ్ళు కూడా వాక్ చేయొచ్చు. అండ్ ఫేక్ స్నో షో కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ట్రీస్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి అండ్ బిల్డింగ్స్ దగ్గర నుంచి పైప్స్ లాగా ఇచ్చి ఒక ఫేక్ స్నో అయితే స్ప్రే చేస్తున్నారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలామంది కిడ్స్ ఆ స్నోని పట్టుకోవడానికి ట్రై చేస్తూ అలాగా. అదే టైంలో మ్యూజిక్ కూడా పెట్టి డాన్సింగ్ ఫౌంటైన్స్ ఇంకా ఎక్కువ స్ప్రే అయ్యాయన్నమాట. ఆ మ్యూజిక్కి తగ్గట్టు డ్యాన్స్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనకు ఈ లైటింగ్స్కి అండ్ ఆ మ్యూజిక్కి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా బ్రైట్గా కూడా ఉంటుంది కదా. అండ్ మోస్ట్లీ ఇక్కడ షాపింగ్ కంటే ఎక్కువ దీన్ని ఎంజాయ్ చేయడానికే వస్తారు. మేమైతే జస్ట్ ఫస్ట్ టైం వస్తున్నాం ఈ ప్లేస్కి. ఉన్నది 2 అవర్స్ అయినా కూడా చాలా బాగా క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు. చాలా లైవ్లీగా కూడా ఉంటుంది ప్లేస్ అనేది.
అండ్ ఫుడ్ ఆప్షన్స్ కూడా స్టోర్స్ అనేవి ఎక్కువే ఉంటాయి. సో మనం ఫుడ్ లైట్గా ఫుడ్ తినుకుంటూ అలా చూసుకుంటూ చాలామంది టైం స్పెండ్ చేస్తారనమాట. చాలామంది వీడియో కూడా తీసుకుంటున్నారు ఈ ఫౌంటైన్ అయితే. అండ్ ఆ మ్యూజిక్ వల్ల కూడా మనకు ఇంకా ఎక్కువ లైవ్లీగా అనిపిస్తుంది ఈ ప్లేస్ అంతా కూడా. మీకు ఎలా అనిపించింది ఈ బ్రైట్ఫుల్ ప్లేస్ అనేది నాకు కూడా కమెంట్ బాక్స్లో షేర్ చేసి చెప్పండి. అండ్ మీరు ఇలాంటి ప్లేస్కి ఎప్పుడైనా విజిట్ చేస్తుంటే నాకు కమెంట్ చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మీకు కూడా ఈ ప్లేస్ అండ్ లైటింగ్ అంతా కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video and please like, share and subscribe. Have a nice rest of the day. Bye.